Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న దంపుడు బియ్యంతో రెసిపీ అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ గుండెపోటు అండ్ క్యాన్సర్లు ఎక్కువగా అవుతున్నాయి కదండి. అంతే కదండి, పిల్లలకి పోషణాలు కూడా అందట్లేదు కదా. మరి పిల్లలకి మంచి పోషణాలు అందాలంటే ఈ రెసిపీ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మీరు వీడియోకి లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు దంపుడు బియ్యం అంటే బ్రౌన్ రైస్ ఒక గ్లాస్ వరకు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని 2 టైమ్స్ చక్కగా కడగాలండి. ఇందులో కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీట్గా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని ఇష్టం ఉంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవడం వలన మెతుక్కి మెతుకు అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుందండి. పిల్లలకి ఈ వైట్ రైస్ పెట్టే కన్నా ఇలా బ్రౌన్ రైస్ డైలీ ఇవ్వండి. ఇందులో ఎన్నో పోషకాలు ఉంటాయి. రక్తహీనత తగ్గుతుంది అండ్ గుండెపోటు సమస్యలు తగ్గుతాయి, క్యాన్సర్ బారి నుండి తప్పించుకోగలుగుతారండి. చూడండి, నేను ఇక్కడ 2 గంటల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, 2 గంటలకి చక్కగా నానాయి కదా. టైం ఉంటే 2 గంటలు, లేదంటే 1 గంట అయినా నానబెట్టుకోండి. ఈ విధంగా 2 గంటలు నానబెట్టుకున్నాక మూత పెట్టి స్టవ్ మీదకి తీసుకొని 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు ఇలాగే వదిలేయాలి. వెంటనే ఆవిరి తీయకూడదు. పూర్తిగా చల్లారాక ఇలా మూత తీసి చూస్తే చూడండి, పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుదిరింది కదా. అసలు అడుగు బాగా అడుగు అంటుకోలేదు అండ్ వాటర్ కూడా ఎక్కడా లేదు, చక్కగా డ్రై అయిపోయింది. ఇలా పొడి పొడిగా కుదురుతుందండి. నేను చెప్పిన పద్ధతి ప్రకారంగా చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతే కదండి, బ్రౌన్ రైస్ తీసుకోవడం వలన షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, షుగర్ లేని వాళ్ళకి షుగర్ రాకుండా ఉంటుంది. ఇందులో పీచు పదార్థం కూడా అధికంగా ఉంటుందండి. సో ఖచ్చితంగా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో బ్రైట్నెస్ కొద్దిగా తక్కువగా ఉందండి, ప్లీజ్ క్లారిటీ లేదని చూడకుండా ఉండకండి. ప్లీజ్ చూసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.